బీరకాయ తరిగిన తర్వాత వచ్చే తొక్కను అస్సలు పడేయద్దు. దీంతో ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన పచ్చడిని తయారు చేసుకోవచ్చు. బీరకాయ తొక్కలో చాలా ఫైబర్ ఉంటుంది, అదేవిధంగా పోషక విలువలు కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని పడేయకుండా చక్కగా మంచి పచ్చడిని తయారు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో ఒక 3 స్పూన్ల నువ్వులను వేసి వేయించుకోవాలి. తర్వాత కాస్త ఆయిల్ వేసుకుని ముందుగా తరిగి పెట్టుకున్న బీరకాయ తొక్కలను వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇంకాస్త వేగనివ్వాలి. తర్వాత దీనిని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించుకున్న పోపు నువ్వుల మిశ్రమాన్ని వేసి కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారిన బీర తొక్కల మిశ్రమాన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఎటువంటి నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకుంటే 3-4 రోజులు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన beerapottu nuvvula pachadi రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.